ఎంత చెప్తున్నారండి?
8,000 అండి.
8,000. ఏమైనా తగ్గుతుందా? ఎంత ఇస్తారు ఫైనల్గా?
6,000 ఇస్తాం.
ఏంటండి పేరు దీని పేరు?
పింగళ అండి.
ఆ?
పింగళ పింగళ.
పింగళ. ఏంటన్నా బ్రీడ్ ఇది?
రసంగి రసంగి.
రసంగి. ఎంత చెప్తున్నా? 7,000. ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్?
3,000.
3,000. అన్న ఎంతన్నా?
3,200.
3,200. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
3,000.
3,000. ఏంటన్నా జాతి? జాతి కాకిడేగ.
కాకిడేగ.
అన్న ఎంత చెప్తున్నా? 12,000 చెప్తున్నారు. ఫైనల్గా 10,000కి ఇస్తారు. బ్రీడ్ వచ్చి నెమలి.
1800.
ఎంత ఇస్తావు ఫైనల్గా?
1500.
1,500కి. ఇవి
2000 చెప్తున్నా.
ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
1800.
1,800. 1,200. 1,500. మొత్తం 4.
గోకవరంలో ఉన్న అతిపెద్ద సంత మార్కెట్ని మీకు చూపిస్తాను రండి. ప్రతి సోమవారం ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ సంత జరుగుతుంది. ఈ సంతలో కోళ్ళు, మేకలు, గొర్రెలు, కిరాణా ఐటమ్స్ ఇలా అన్నీ చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు.
ఎంత చెప్తున్నావు?
జత 1100.
జత 2,500. ఏంటి పేరు?
పుంజులు పెట్టలు.
పుంజులు పెట్టలు.
ఈ సంత తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో గోకవరం గ్రామంలో ఉంది. మార్కెట్ రేటు కంటే చాలా తక్కువకి ఈ సంతలో అమ్ముతున్నారు. నాటుకోళ్ళు, పెట్టలు, పుంజులు, సంక్రాంతి కోళ్ళు ఇలా అనేక రకాల కోళ్ళు ఒకే చోట ఉన్నాయి. మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
3,500. ఏంటన్నా జాతి? అబ్రాస్. ఎంత ఉంటుందన్న వయసు?
వయసు సంవత్సరం.
సంవత్సరం. ఫైనల్గా ఎంతకి ఇస్తావు అన్న? ఫైనల్గా 3,000.
గోకవరానికి ఏజెన్సీ ప్రాంతాలు దగ్గర అవ్వడం వల్ల ఇక్కడ చాలా తక్కువ రేటుకి కోళ్ళు దొరుకుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల నుండే కాకుండా చుట్టుపక్కల 40-50 గ్రామాల నుండి కోళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్న కోళ్ళు, వాటి రకాలు, వాటి ధరలు నేను వాళ్ళనే అడిగి తెలుసుకుంటున్నాను. సంక్రాంతికి ఉపయోగించే చాలా రకాల కోళ్ళు ఇక్కడ తక్కువ ధరకే లభ్యమవుతున్నాయి. నాటుకోడి పిల్లలు జత వచ్చి 600 నుంచి 1000 రూపాయలు ఇలా చెప్తున్నారు. అరకోడి పిల్లలు 100కి కూడా ఈ మార్కెట్లో అమ్ముతున్నారు.
3500 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? 3500. ఏంటండి ఇది బ్రీడ్?
కోడి చక్కెర.
కోడి చక్కెర.
చక్కెర నెమల చక్కెర, నెమలకే కోడి కూడా వస్తుంది.
ఓకే. ఎంత చెప్తున్నావు?
8,000.
8,000. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
6,000కి అయితే ఇస్తాను.
6,000కి ఇస్తావా? ఏంటి బ్రీడ్?
ఇదా? అది ఏది జట్టి కోళ్ళు.
గట్టి గోల్డ్.
జట్టికి కత్తి కూడా.
ఓకే అన్న, ఎంత చెప్తున్నావు?
5,000.
5,000. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
4,000 అయితే ఇచ్చేస్తాను.
4,000కి ఇస్తావు. ఏంటన్నవి జాతి?
కారు కోడి అన్న, అడవి కోడి ఇది.
అడవి కోడి, కారు కోడి. 4,500 చెప్తున్నారు, 4,000కి ఇస్తారు. జాతి వచ్చి కాకి పింగళ.
కోళ్ళు కొనేవాళ్ళు సరిగ్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసి మరీ తీసుకుంటున్నారు.
12,000 చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు అన్న? 10,000కి ఇస్తావు. బ్రీడు నెమలి. 4,500. ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్గా? 4,000. ఏంటి బ్రీడ్ ఏంటి? నల్ల నల్ల సబల.
పాలేమన్నాడన్న?
ఏ ఎంత చెప్తున్నావు? 4,500. ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్గా? 4,000.
చూడతావా? 1800 అడిగారు, 22 అయితే ఇస్తాను.
ఎంతకి ఇస్తావు అన్న?
3,000 చెప్తున్నాను అన్న, 2,000 పైన.
3,000 చెప్తున్నావు, 2,000కి ఇస్తావు. కసింగ్. ఎన్ని కోళ్ళు తెచ్చావు అన్న ఇవాళ?
7 పిల్లలు ఉన్నాయి. 7 పిల్లలు 3500.
3500.
ఎంతకి ఇస్తావు బాబాయ్ ఫైనల్గా?
ఎంత ఎంత ఇస్తావు?
ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
ఎంత ఇస్తావు?
ఫైనల్గా 3200కి ఇస్తాను అంటున్నారు.
3000.
3000. 4 కలిపి 3000 కొన్నారు ఆయన. 800 చెప్తున్నాడు తమ్ముడు. ఎంతకి ఇస్తావు ఫైనల్గా? 800 తగ్గు. మొత్తం ఇక్కడ 6 పిల్లలు ఉన్నాయి. 6 పిల్లలు కలిపి 6000 చెప్తున్నారు. ఫైనల్గా 5000కి ఇస్తాను అంటున్నారు. జత 3000. ఫైనల్గా ఎంతకి ఇస్తాను? 2700కి ఇస్తాను.
ఎలా చెప్తున్నామా పెట్ట? 235 చెప్తున్నాను.
పిల్ల వచ్చి ₹100 చెప్తున్నారు. దీని వయసు వచ్చి 3 నెలలు ఉంటుందంట. నీ చేతిలో ఉన్నాయి 1600. ఏంటన్నా బ్రీడు?
జాతి
ఏం జాతి?
పెరుగులు.
పెరుగులు.
3500 అడిగినాయి.
3500 చెప్తున్నారు. ఫైనల్గా 3000కి ఇస్తారు. ఓకే. జత వచ్చి ₹1000 చెప్తున్నారు. అడిగితే తగ్గిస్తారు. ఎంత చెప్తున్నా? 8000 చెప్తున్నారు. ఫైనల్గా 7000కి ఇస్తారు. కోడి సావల 3000 చెప్తున్నారు. డేగ 2500 చెప్తున్నారు. 2000కి ఇస్తారు. జాతి వచ్చి డేగ. 3 12,000 చెప్తున్నారు. అన్న ఎందుకు ఇస్తా ఫైనల్గా? ఫైనలే 12,000. ఇంకో 1000 తగ్గుద్ది. మొత్తం 11,000కి ఇస్తారు. ఏంటన్నా బ్రీడు? భీమవరం జాతి. ఫైనల్ 15,000 చెప్తున్నారు. ఇంట్లో పెంచినవే.
10,000 చెప్తున్నారు, 8,000కి ఇస్తారు. ఏంటి 12,000 చెప్తున్నారు, ఫైనల్గా 10,000కి ఇస్తారు. జాతి వచ్చి పెరుగులు. కాకి సవల ఫైనల్గా 3,000 చెప్తున్నారు. ఎంత చెప్తున్నావు అన్న? ఎంత చెప్తున్నావు?
7,000 చెప్తున్నాను.
7,000. ఎంతకి ఇస్తావు ఫైనల్గా?
అడిగానా?
నువ్వు చెప్పు ఎంతకి ఇస్తావు?
6,000 ఇచ్చేస్తాను.
6,000 అయితే ఇస్తావు. ఏంటన్నా జాతి?
కాకిడాగా.
కాకిడాగ.
ఇంకా ఇలాంటి చాలా మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తాను. మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఎంత తీసుకున్నారన్నా? 6,000. 6,000కి తీసుకున్నారు. కోడి సావల 5,000కి కొన్నారు. ఎంతండి ఒక సంవత్సరం ఉంటుంది దానికి?
సంవత్సరం ఉంటుంది.
ఓకే.